హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మన గార్డెన్లో పూసిన మందార పువ్వుల్ని చూపిస్తూ ఇవాల్టి వీడియో అండి. ఇక్కడ చూస్తున్నారు కదా మందార పువ్వులు చూడండి ఎన్ని పూసినాయో. ఇది ఎల్లో కలర్ ముద్ద మందార పువ్వు అనమాట. చాలా అంటే చాలా అందంగా ఉందన్నమాట. చాలా మంచి కలర్ ఇది. నాకు చాలా ఇష్టం ఈ పువ్వు అయితే. నా దగ్గర మందారాలు చాలా వెరైటీస్ ఉన్నాయండి, అందులో ఇదొక వెరైటీ అనమాట. దీని గురించి ఆల్రెడీ చాలా వీడియోస్ అయితే నేను చేశాను. వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి. కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చెక్ చేయొచ్చు. దీనికి అప్పుడప్పుడు చిన్న చిన్న pest అనేది వస్తూ ఉంటుందండి. వాటిని అరికట్టుకుంటూ మొక్కకి ఏదైనా మనం గట్టి ఫర్టిలైజర్ ఏదైనా నెలకు ఒక పదిహేను రోజులకు ఒకసారి గట్టి ఫర్టిలైజర్ అనమాట. నేనైతే weekly two times liquid fertilizers అనేది ఇస్తూ ఉంటాను అనమాట. లిక్విడ్ ఫర్టిలైజర్ ఏంటి అంటే ఆనియన్ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటాను. ఆనియన్ పీల్స్ని వాటర్లో వేసేసి వాటిని నానబెట్టి దాన్ని అయితే లిక్విడ్ ఫర్టిలైజర్ రూపంలో ఇస్తూ ఉంటాను అనమాట. ఇంకొకటి ఏంటంటే బనానా పీల్ ఫర్టిలైజర్ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటానండి. బనానా పీల్ ఫర్టిలైజర్ వచ్చేసి మనకి పువ్వులు బాగా చెట్టు నిండా పుయ్యడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అందుకే నేను బనానా పీల్ ఫర్టిలైజర్ని ఎక్కువగా మొక్కలకు ఇస్తూ ఉంటాను అనమాట. బనానా పీల్ ఫర్టిలైజర్ ఇవ్వడానికి ఎలాంటి సీజన్ అవసరం లేదండి. ఎండాకాలం కానివ్వచ్చు, వానాకాలం కానివ్వచ్చు, చలికాలంలో కావచ్చు, ఎప్పుడైనా మీరు అన్ని పూల మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. సో చాలా బాగా పనిచేస్తుంది అనమాట బనానా పీల్ ఫర్టిలైజర్ పువ్వులు ఎక్కువగా రావటానికి. నాకైతే స్పెషల్గా మల్లె పూల మొక్కలకైతే చాలా బాగా హెల్ప్ అవుతుందండి ఆవపిండి ఫర్టిలైజర్. ఆవపిండి ఫర్టిలైజర్ ఎండలో కొంచెం తక్కువగా ఇవ్వాలి, కానీ నీళ్ళలో కలిపిస్తే మంచిదేనండి. పువ్వులు మాత్రం ఎన్ని వస్తాయో అసలు. సో నేను రేపటి వీడియోలో మీకు మేబీ ఆవపిండి ఫర్టిలైజర్ గురించి తెలియజేస్తాను. మొక్కలకు నేను ఏ విధంగా ఇస్తానని మీకు చెప్తాను. ఎండాకాలంలో ఇవ్వచ్చా ఇవ్వకూడదని చాలామంది అయితే కామెంట్ పెడుతున్నారనమాట నాకు. సో అందుకే ఆవపిండి ఫర్టిలైజర్ని ఎండాకాలంలో ఎలా ఇవ్వాలి అని ఒక డీటెయిల్గా వీడియో అయితే చేస్తాను. ప్రస్తుతానికైతే ఇవాల్టి వీడియోలో మందార పూల గురించి అయితే మీకు చెప్దామని అనుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి మందార పూలు చూడండి, గంట మందారాలు అని అంటారు కదా. ఈ మొక్క గురించి కూడా నేను ఒక వీడియో పెట్టానండి. నాకు ఈ మొక్క పేరు తెలిసి, ఈ పువ్వు పేరు తెలిస్తే కామెంట్ చేయండి. మందార పువ్వు అని తెలుసు, కానీ ఏం మందారం అంటారని నాకు తెలీదు, తెలిస్తే కామెంట్ చేయండి అని చెప్పాను అనమాట. సో అప్పుడు గంట మందారాలని, సరస్వతి మందారాలని చాలామంది కామెంట్ పెట్టారనమాట. సో నా కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thanks అండి. ఇప్పుడు ఈ మొక్క అయితే రోజుకి దగ్గర దగ్గరగా అంటే కూడా పది పువ్వులన్నా పూస్తుంది అనమాట. ఇవాళ చూపిస్తాను మీకు ఎన్ని పువ్వులు పూసిందని ఇవాళ చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి పువ్వుల మందార పూలు అయితే ఇన్ని పూసినాయి అనమాట ఇవాళ. మిగతావన్నీ రేపటి మొగ్గలు అనమాట. ఇవన్నీ ఇవాల్టివి అనమాట. సో ఎన్ని పూసినాయో అసలు, చాలా పూలు పూసిందండి. నిన్న అయితే కూడా చాలా పూసిందనమాట. ఒక పదిహేను నుంచి ఇరవై దాకా పూలు పూసిందనమాట నిన్న కూడా. నిన్న మొత్తం కోసేసి పూజకు పెట్టేశాను అనమాట. సోమవారం కదండి, నిన్న మొత్తం పూలన్నీ కోసేసాను. ఇవాళ కూడా కొయ్యాల్సింది, కానీ నేను ఇంకా కొయ్యలేదనమాట. ఇంక ఇవాళ వీడియో చేద్దాం అనుకున్నాను కాబట్టి పువ్వులు అయితే కొయ్యలేదనమాట. ఏ రోజైతే నేను వీడియో చేయాలని అనుకుంటానో ఆ రోజైతే పువ్వులు కొయ్యనండి. ఇంకా సాయంత్రమే కోసి పూజకు పెడతానన్నమాట. సాయంత్రం అంటే ఒక ఐదు, ఐదున్నర ఆ టైంకి కోసేసి నేను దేవుడికైతే పెడతానన్నమాట. కానీ నాకు ఈ మధ్యకాలంలో బయట నుంచి పువ్వులు చాలా తక్కువగా కొనుక్కుంటానండి. ఎందుకంటే మందారాలు కూడా బాగానే పూస్తున్నాయి, మల్లెపూలు కూడా బాగానే పూస్తున్నాయి కాబట్టి ఈ మధ్యనైతే బయట నుంచి కొనడం తగ్గిందనమాట పువ్వులు. ఇకపోతే ఈ పాట్ సైజ్ అనేది ఈ విధంగా ఉందండి. నేను ఇరవై లీటర్ల బకెట్లో అయితే వేసుకున్నాను అనమాట. పెయింట్ బకెట్ వస్తుంది కదా, సో ఇలా బకెట్లో అయితే వేసుకున్నాను. యాక్చువల్గా ఈ మొక్క అయితే నేను వేసింది కాదండి, నాకు మా కజిన్ వేసి ఇచ్చారనమాట. వాళ్ళు పెంచుకున్న మొక్క అనమాట ఇది. వాళ్ళు ఇల్లు షిఫ్ట్ అయితే నేను తెచ్చుకున్నాను అనమాట. సో అప్పుడు తెచ్చుకున్న మొక్క అనమాట. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకునేటప్పటికి నాకు ఆల్రెడీ ఈ హైట్ ఉందన్నమాట. మొక్క చాలా హైట్ ఉందండి, దగ్గర దగ్గరగా టెర్రస్ దాకా వెళ్ళిపోయింది అనమాట. హైట్ అయితే బాగా పెరిగింది. హైట్ పెరిగిన తర్వాత నాకైతే అస్సలు కట్ చేయాలని అనిపించలేదు. నేనైతే చిన్న చిన్నగా బ్రాంచెస్ అనేవి కట్ చేశాను అనమాట. దాని తర్వాత మొగ్గలు అనేవి చాలా వరకు వచ్చినాయండి. కానీ మందార పూల మొక్కలకి మనం ఎంత బాగా చూసుకున్నా కూడా ఏదో ఒక pest అనేది తప్పకుండా వస్తూనే ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొగ్గల్లో చిన్న చిన్న pest అనేది ఉంటుందన్నమాట. అంటే ఈ పేనుబంక అంటారు కదా, అదే అనుకుంటున్నాను నేను. అసలు పేనుబంక బాగా ఎక్కువగానే ఉంటుందన్నమాట ఇందులో. సో ఇంకా దీనికి సొల్యూషన్ ఏంటి అంటే నేనైతే పసుపు వాటర్ వేస్తాను, లేకపోతే డెటాల్ వాటర్ని స్ప్రే చేస్తానండి. ఎక్కువగా మందార పూల మొక్కలకైతే డెటాల్ వాటర్ చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, ఇది కూడా ఒక మొగ్గ అనమాట. ఇవన్నీ మొగ్గలు ఉన్నాయి. డెటాల్ వాటర్ ఏంటంటే మనకి స్పెషల్గా ఈ పేను బంకకి డెటాల్ వాటర్ చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో నాకైతే అది రెగ్యులర్గా గార్డెన్లో వాడుతూనే ఉంటాను అనమాట. మందారపు మొక్కల్లో ఇదొక వెరైటీ అనమాట. నా దగ్గర ఉండే వెరైటీ ఇదొకటి అనమాట. ఎర్ర కలర్ మందార పూలు అనమాట. ఇది కూడా అంతే అండి, చాలా బాగా పూస్తూ ఉంటుంది. రోజుకి ఏం లేదన్నా పూలు ఉండే ఉంటాయి అనమాట. ఈ మధ్య కాలంలో కొంచెం pest అనేది ఎక్కువైపోయిందండి. నేను ఊరికి వెళ్ళాను కదా, ఊరు వెళ్ళినప్పుడు కొంచెం వీళ్ళు సరిగ్గా చూసుకోలేదు, నీళ్ళు మాత్రమే పోసారు కదా. సో ఇదేంటంటే ఇక్కడ చీమలు కొంచెం బాగా ఎక్కువగా ఉంటున్నాయి అనమాట ఈ మధ్యన. ఎండాకాలం కదా, ఎండాకాలంలో అందరికీ తెలిసిందే చీమలు అయితే కొంచెం ఎక్కువగా ఉంటాయి కదా. చీమలు ఎక్కువగా ఉన్నప్పటికీ pest అనేది వచ్చేసింది అనమాట మొక్కలకి. నేను వీటికి సొల్యూషన్ అనేది రెడీ చేసుకుంటాను. ఇప్పుడు రెడీ చేసుకొని ఏదో స్ప్రే చేయాలన్నమాట. నేనైతే రెగ్యులర్గా కడిగేస్తానండి. ముందుగా మొక్కని బాగా కడిగేస్తాను అనమాట. కడిగేసిన తర్వాత నేను ఏదైనా స్ప్రే అనేది చేస్తానన్నమాట.
pest అంతా పోయేటట్టుగా కడుగుతాను అనమాట మొక్కని ముందుగా. ఇదిగోండి, ఇదేమో తెల్ల మందార పూల మొక్క అనమాట. ఇది కూడా అంతే అండి, మొత్తం మొక్క మొత్తం పోతుందనమాట, సరిగ్గా రావట్లేదు. ఇది కూడా ఇప్పుడిప్పుడే కొంచెం చిగురొచ్చిందని అనుకున్నాను, అంతలోపే మళ్ళీ pest వచ్చేసి మొత్తం pest అంతా మొక్కలకి అటాక్ అటాక్ చేసిందనమాట. ఇదిగోండి, ఈ విధంగా తెల్ల పెయిన్ అనమాట, తెల్ల పెయిన్ బంక్ అంటారు కదా అలా అనమాట. ఇదిగోండి, ఇందులో కూడా అంతే, ఇది కూడా చాలా వరకు పోతుంది. సో దీనికి కూడా అంతే అండి. నేను మొక్కని ఒకసారి బాగా కడిగేస్తానమాట. ఇదంతా పోయేదాకా కడిగేసి దాని తర్వాత నేను డెటాల్ స్ప్రే అయితే చేస్తానన్నమాట. డెటాల్ స్ప్రే చేయడం వల్ల ఏంటి అంటే మనకి ఇది మొత్తం ఈ pest ఏదైతే ఉందో ఇదంతా పోతుందండి. కానీ ఒక్కరోజు చేస్తే పోదండి, కంటిన్యూగా ఒక వారం పది రోజుల దాకా చేస్తూ ఉండాలి. అంటే ఒక ఆల్టర్నేట్ డేస్ అనమాట, ఒక రోజు మానేసి ఇంకొక రోజు అలా ఇస్తూ ఉండాలన్నమాట. కానీ డెటాల్ వాటర్ ఇచ్చిన ఒక టూ టు త్రీ అవర్స్ తర్వాత మొక్కని మళ్ళీ ఒకసారి నీళ్లు పైన ఊరికే కడగాల్సిన అవసరం లేదు, కానీ పైన కొంచెం నీళ్ళు అనేది స్ప్రే చేయాలన్నమాట. ఎందుకంటే మొక్కకి చిగుర్లు ఏమన్నా ఉంటాయి కదా, ఇలాంటి చిన్న చిన్న చిగుర్లు డెటాల్ స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి చిగుర్లు అనేవి ఎండిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. కాబట్టి డెటాల్ స్ప్రే చేసిన ఒక రెండు మూడు గంటల తర్వాత వాటర్ అనేది తప్పకుండా స్ప్రే చేయాలన్నమాట. సో నేనైతే రెగ్యులర్గా అలాగే చేస్తూ ఉంటాను. ఇంకా ఈ మొక్క గురించి కొంచెం చూసుకోవాలండి, ఎందుకంటే pest బాగా ఎక్కువగా వచ్చేసింది కదా, ఇంక ఇది మొత్తం తినేస్తుందేమో మొక్కని. మొక్క అయితే బాగా చిగురొచ్చింది. ఇవాళ కొంచెం వాన పడిందని చెప్పి నీళ్లు పోయలేదన్నమాట. ఇది కొంచెం గోడ పక్కన ఉంది కదా, దీనికి నీళ్లు సరిగ్గా పడక మొక్క కొంచెం అలా వాడినట్టుందన్నమాట, ఎండినట్టు కనిపిస్తుంది. ఇంక ఇప్పుడు నీళ్లు పో పోయాలి మొక్కకి. సో ఇక్కడ ఏంటంటే ఇలా గుబురుగా వచ్చేస్తుందండి. మొదట్లో ఈ విధంగా గుబురుగా వస్తే ఇలాగ వచ్చిందనుకోండి, ఈ చిగురు అనేది ఇలా ఉండకూడదు అనమాట. మొదట్లో ఇలా ఉంటేనే మనకి pest అనేది ఎక్కువగా అటాక్ అయిపోతుంది. అందుకే మొక్క మొదట్లో అయితే చిగురు అనేది రానివ్వకూడదు అనమాట. ఇది ఖాళీగా ఉండాలి, మొదలు అనేది ఖాళీగా ఉండాలన్నమాట. పైనుంచి చిగురు వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఈ మొక్కని ఎలా కట్ చేస్తానో నెక్స్ట్ టైం మీకు చూపిస్తానండి. మొక్కని కట్ చేసేటప్పుడు తప్పకుండా మీకు చూపిస్తాను. సో ఇదండి ఇవాళ వీడియో అయితే. తెల్ల మందార పూల మొక్క అయితే ఇంతటితో ఆగిపోయింది. మళ్ళీ ఈ పక్కన లైట్గా చిగురు అనేది వస్తుందన్నమాట. ఇది కూడా pest వల్ల సరిగ్గా రావట్లేదు ఈ మధ్యన. ఈ మొక్కని కొంచెం వెనక్కి పెట్టేశానండి, ఇది సరిగ్గా రాలేదని చెప్పి తీసేసి వేసే పక్కన పెట్టేశాను. సరే కొద్ది రోజుల తర్వాత వస్తుందేమో చూద్దాం అనుకొని. చాలా pest వచ్చేసిందండి ఈ మొక్కకి. pest వచ్చేసి ఆల్మోస్ట్ మొక్క పోతుంది అనుకునే టైంలో మళ్ళీ ఆ మొక్క చూసుకున్నాను అనమాట. వెనక ఇంటి ఇంటి వెనకాల పెట్టేశాను కాబట్టి చూసుకోకుండా వదిలేసరికి ఈ విధంగా pest అనేది వచ్చేసి మొత్తం మొక్క అంతా పాడైపోయింది. అందుకే ఫుల్ మొక్కని మొత్తం కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత ఇంతవరకు వచ్చిందనమాట.
కానీ ఇది కూడా కరెక్ట్గా రావట్లేదండి, ఇది కూడా బాగా పెస్ట్ వచ్చేస్తుంది. ఇంకా వానాకాలం వచ్చిందనుకోండి మొక్కలన్నీ కొంచెం సర్దుకుంటాయి. ఇంకా స్పెషల్గా మందార పూల మొక్కలండి, అసలు పెస్ట్ అయితే ఈ మొక్కలకి ఏం పెస్ట్ వస్తుందండి, ఎప్పుడు చూసినా ఏదో ఒక పెస్ట్. అసలు నాలుగు రోజులు మొక్కలు బాగున్నాయి అనటానికి లేదు, మళ్ళీ ఐదో రోజు ఏదో ఒకటి ఉంటుంది, అలా ఉంటుందన్నమాట. మందార పూలు పెంచుకునే వాళ్ళు మాత్రం నిజంగా చాలా కేర్ఫుల్గా పెంచుకోవాలన్నమాట. ఒక్కసారి పెస్ట్ అనేది అటాక్ అయ్యిందనుకోండి, మళ్ళీ దాన్ని మనం మా మొక్కని మామూలు స్థితికి తీసుకురావడం అనేది చాలా కష్టం అన్నమాట. ఈ మొక్కని చూడండి, ఇప్పుడు నేను నానా తిప్పలు పడి దీన్ని మళ్ళీ నార్మల్ స్టేజ్కి తీసుకొస్తాను. ఎవ్రీడే నేనేం చేస్తాననేది షార్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను, ఈ మొక్క ఎలా ఉంది ఏంటని చెప్పి. నాకు ఇది ఒక ఛాలెంజ్ అన్నమాట. ఇలా ఏదన్నా ఒక మొక్క పాడవుతుందంటే దాన్ని ఏదో ఏదో రూపంలో ఏదో ఏదైనా చేయాలి, ఏదైనా చేసి ఆ మొక్కని మళ్ళీ హెల్తీగా పెంచుకోవాలి అంటే నాకు ఒక ఛాలెంజ్ అనమాట. సో అలా నేను మొక్కల్ని కేర్ చేస్తూ ఉంటానన్నమాట. అలా నేను ఏం చేస్తాను ఏంటనేది మీకు డీటెయిల్డ్గా షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. లెంత్ వీడియో అయితే ఇది కూడా చాలా లెంతీగా అయిపోతుంది ఈ వీడియో కూడా, ఇంకెక్కువగా చూపిస్తూ ఉంటే, అందుకే ఇంకా షార్ట్ వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేస్తాను అనమాట. సో చూసారు కదండి, ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.